జగన్మోహన్ రెడ్డి గారిని ఫెయిర్గా పొలిటికల్గా ఎదుర్కోలేక దుష్ప్రచారం, తప్పుడు ప్రచారం, విష ప్రచారపు ఆయుధాలుగా ఎంచుకొని చివరికి తన అంతాన్ని కూడా చూడాలని ఎక్కడ లేని కక్షతో ఉన్నటువంటి తనను తీవ్రంగా ద్వేషించే గుంపు, మామూలు తీవ్రంగా ద్వేషించరు, ఏంటో ఆ ద్వేషం నాకు అర్థమే కాదు. తీవ్రంగా ద్వేషించే గుంపు, అరే పెద్ద పెద్ద వ్యక్తులే రాళ్ళతో కొట్టండి, దున్నపోతుంటారు, సంపితే దిక్కేవారు అంటారు. ఈ స్థాయిలో అసలు ఉన్మాదం అది నిజంగానే. సో ఈ ఉన్మాదపు, ఈ ద్వేషపు కళ్ళు ఒక అంటే ఏమంటారు, డేగ కళ్ళలాగా గమనిస్తూ ఉండగా జగన్మోహన్ రెడ్డి గారు తన ఫ్యామిలీతో పూర్తిగా వ్యక్తిగతం విదేశీ పర్యటనకు వెళ్ళారు. గన్నవరం ఎయిర్పోర్ట్లో కూడా తుళ్ళూరు లోకేష్ అనే ఒక తుళ్ళూరు లోకేష్ అనే ఒక ఎన్ఆర్ఐ డాక్టర్ ఎక్కడికక్కడ జగన్మోహన్ రెడ్డి గారు అప్డేట్స్ ఇస్తూ ఉండడం, పోలీసులు పట్టుకుంటే గుండెపోవడం చెప్పడం, ఇక దీనికి సంబంధించిన వివరాలు రావాల్సి ఉండగానే జగన్మోహన్ రెడ్డి గారు అమ్స్టర్డామ్లో దిగారు. ఎయిర్పోర్ట్లో అమ్స్టర్డామ్ ఎయిర్పోర్ట్లో దిగారు. నన్ను అడిగితే డేగకళ్ళు ఏడ చూసినా గమనిస్తూనే ఉంటాయి. అక్కడి నుండి తమ కుమార్తెల దగ్గరికి లండన్ వెళ్ళి నెక్స్ట్ అక్కడ నుండి జగన్మోహన్ రెడ్డి గారు అయితే యూరోప్ పర్యటనకు వెళ్తూ ఉన్నట్లుగా అయితే సమాచారం ఉంది. యూరోప్ పర్యటనకు పూర్తిగా వ్యక్తిగత పర్యటన, ఇది ఇదేమి ప్రభుత్వ పర్యటన, దీనికి సంబంధమే లేదు. ఎన్నికలు ఎప్పుడు జరిగినా అయిపోయిన తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో సీఎం గారు అలాగే వెళ్ళారు. అంటే అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నారు, వైసీపీ అధినేత, అప్పుడు వెళ్ళారు, ఇప్పుడు వెళ్ళారు. సో అప్పుడు కంటే మించి ఇప్పటికి ఒక పదింతల ద్వేషం పెరిగింది ఈ ఉన్మాదపు బ్యాచ్కు. నాకు తెలిసి ఏటికెళ్ళినా ఆయన డేగ కళ్ళతో కనిపెట్టుకునే ఉంటారు. సో మొత్తం మీద జగన్మోహన్ రెడ్డి గారు దిగ్విజయంగా సంతోషకరంగా తన పర్యటన ముగించుకొని మళ్ళీ ఆంధ్రప్రదేశ్కి డెఫినెట్లీ మంచిగా ఆహ్లాదకరమైన వాతావరణంలో తిరిగి రావాలని చెప్పి మనం కూడా కోరుకుందాం. జూన్ ఒకటవ తేదీ జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ తిరిగి వస్తున్నారు. జూన్ నాలుగో తేదీ ఎన్నికల ఫలితాలు అయితే రాబోతూ ఉన్నాయి. సో మోస్ట్ ప్రాబబ్లీ నెల ముప్పై ఒకటి వరకు కూడా జగన్మోహన్ రెడ్డి గారు విదేశాల్లో ఉండే ఆ అవకాశం అయితే ఉంది.